నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి డైలీ వ్లాగేనండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజుదనమాట. ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ నుంచి నేను ఈవినింగ్ వరకు ఏమేమి చేసుకున్నాను, ఎలా వర్క్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూసేద్దాం. అయితే మార్నింగ్ లేవంగానే ఇంకా టిఫిన్ అయితే వేస్తున్నాను. అంటే స్నానం కూడా అన్నీ అయిపోయినాయి. ఇంకా ఇల్లు ఊడ్చి ఇంకా బయట ముగ్గులు పెట్టేసి స్నానం చేసేసాను. లాస్ట్ ఒక వీడియోలో అలాగే నేను పొద్దున్న లేవంగానే ఇట్లా స్టవ్ దగ్గరికి వచ్చాను అన్నట్టు చూపిస్తే, ఏంటి నువ్వు స్నానం చేయవా అనేసి అన్నారనమాట. వీడియో చూసిన వాళ్ళు ఒకరు, నాకు తెలిసిన వాళ్ళు అనమాట, తను అన్నారనమాట. అంటే లేదు, స్నానం చేసే కదా స్టవ్ దగ్గరికి వెళ్తాము, అందుకనే ఇంకా లేవంగానే ఇట్లా వంట చేస్తున్నాను అనేసి అట్లా చూపించాను అనమాట అనేసి చెప్పానన్నమాట. ఇంకా అందుకని మళ్ళీ మీకు చెప్తున్నాను. ఇంకా స్నానం అన్నీ చేసేసి స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసాను నేను. ఒక పక్కన రైస్ పెట్టాను, ఇంకో పక్కన ఇంకా దోశలు అయితే వేస్తున్నాను టిఫిన్ కోసము. ఇంకా దోశలు వేసి వేస్తూనే పిల్లల్ని లేపాను. కరెక్ట్ ఇంకా పిల్లలు స్కూల్ టైం కూడా అయిపోతుంది, వాళ్ళు లేచే టైం కూడా అయిపోయింది నేను రెడీ అయ్యేసరికి. ఇంకా పిల్లల్ని అయితే లేపాను. ఇంకా బద్ధకంతో ఉన్నారు పిల్లలు అయితే, అస్సలు లెగట్లేదు. చలికాలం కదా, ఇంకా చలేస్తుందని చెప్పేసి అస్సలు లెగట్లేదు. ఇంకా బలవంతంగా లేచి ఇంకా వాష్రూమ్లోకి అయితే వెళ్ళారు వాళ్ళు. ఇంకా వాళ్ళని అయితే అటు పంపించి నేనైతే ఇటు వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ పచ్చడి కోసము ఇంకా టమాటా చట్నీ చేద్దామని చెప్పేసి ఆ టమాటాలు అయితే కడిగేసి ఇంకా మిర్చి కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పిల్లల్ని అయితే స్నానానికి పంపించేసాను, వాటర్ పోసాను. ఇంక ఇద్దరు అరుస్తూ ఉన్నారు, కొట్టుకుంటూ ఉన్నారు బాత్రూంలోకి వెళ్ళి. ఇంకా వాళ్ళ మీద నేను అరుస్తూ ఉన్నాను. ఇంకా నా పని ఏమో కానీ వీళ్ళతోని అరవడానికి, వీళ్ళతోని వాదించడానికి నా మెడ నరాలు మొత్తం లాగుతున్నాయి. ఇంకా మార్నింగ్ నుంచి అసలు మార్నింగ్ అయితే వీళ్ళతో అరవడం స్టార్ట్ చేయంగానే ఇంకా మెడల నొప్పులు స్టార్ట్ అయిపోతున్నాయి. నిజంగానే అసలు అరిస్తే పెయిన్ అవుతున్నాయో నా మెడలు, లేదంటే వర్క్ స్ట్రెస్ వల్ల పెయిన్ అవుతున్నాయో తెలియదు కానీ ఇంకా అప్పుడప్పుడు ఇట్లా అరిసినప్పుడు మాత్రం సడన్గా స్టార్ట్ అయిపోతుంది పెయిన్. ఇంకా ఇక్కడ చట్నీ కూడా అన్నీ వేయించేసేసుకున్నాను. మిర్చి వేయించుకొని టమాటా కూడా ఇంకా మంచిగా గోలించుకొని ఇంకా తీసేసుకున్నాను. ఇటు చట్నీ అలాగే దోశలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా చిన్నోడు స్నానం చేసి వచ్చేసాడు. ఇంకా వాడికి డ్రెస్ వేసి నేను అటు ఇటు అనేసరికి ఇంకా ఒక దోశ అయితే మాడిపోయింది. అలాగే స్టవ్ మీద పెట్టేసి మర్చిపోయాను. అలాగే ఇంకో దోశ అయితే మాడిపోయింది. ఇంకా అట్లా చిన్నోడికి రెడీ చేసుకుంటూ ఇంకా వంట చేసుకుంటూ ఒక వైపున దోశలు వేసుకుంటూ ఇంకో వైపున చట్నీ అయితే కంప్లీట్ చేసేసాను.
చట్నీ అవ్వంగానే పిల్లలకి టిఫిన్ పెట్టేసి ఇంకా వాళ్ళకి స్నాక్స్ కోసం అని చెప్పేసి గుంత పొంగడాలు చేస్తున్నాను. ఇంకా వాళ్ళకి మార్నింగ్ టెన్కి స్నాక్స్ టైం ఉంటుంది. ఇటు స్నాక్స్ కూడా దోశ ఎందుకు టూ టైమ్స్ అని చెప్పేసి ఇట్లా గుంత పొంగడాలు అయితే వేస్తున్నాను. అందులో మిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్ అట్లా వేస్తే బాగుంటుంది. కానీ ఇంకా పిల్లలు అవన్నీ తినరు. అవన్నీ వచ్చినా కానీ మధ్యలో తీసి పడేస్తూ ఉంటారు. ఇంకెందుకులే, ఇంకా నాకు కూడా అవన్నీ కట్ చేసి టైం వేస్ట్ అని చెప్పేసి ఇంకా నేను నార్మల్ దోశ పిండితోనే ఇంకా గుంత పొంగడాలు అయితే వేసేసాను. ఇంకా టమాటో అవన్నీ వేయించుకున్న దాంట్లోనే ఇంకా బీరకాయ కర్రీ అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా అదే దాంట్లో మళ్ళీ మళ్ళీ తోమడం ఎందుకని ఇంకా దాంట్లోనే కర్రీ చేసుకొని ఇంకా నెక్స్ట్ డేకి అయితే మినపప్పు నానబెట్టాను. ఇది ఇడ్లీ కోసం అని నానబెట్టేసాను. ఇంక ఈరోజు దోశ వేసాను కదా, ఇంకా నెక్స్ట్ డే ఇడ్లీ చేద్దామని చెప్పేసి మినపప్పు అయితే కొద్దిగా నానబెట్టుకున్నాను. పప్పుకి పొట్టు బాగుంది, నేను పొట్టుదే తీసుకున్నాను. ఇంకా అదంతా అలాగే నానబెట్టేసాను. నైట్ వచ్చిన తర్వాత దాన్ని క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఇంకా నేనైతే ఆఫీస్కి అయితే రెడీ అయిపోతున్నాను. కిడ్స్ అయితే వెళ్ళిపోయారండి. టిఫిన్ చేయంగానే వాళ్ళని పంపించేశాను. ఇంకా నా వంట కంప్లీట్ అయ్యేసరికి నైన్ థర్టీ దాటేసింది అనమాట. ఇంకా నేను కూడా వెళ్దాములే అని చెప్పేసి ఇంకా నేను రెడీ అయిపోతున్నాను. ఇంకా పిల్లలకైతే బాక్సులు ఇచ్చేసి నేను ఆఫీస్కి అయితే వచ్చేసాను. ఇంకా వచ్చిన తర్వాత మార్నింగ్ నుంచి వన్ వరకు నాకు ఎడిటింగ్స్ అయిపోయినాయి. నిన్న నైట్ కూడా ఎడిటింగ్స్ ఏం చేయలేదు, రెండు ఛానల్లో కూడా రెండు వీడియోలు అసలు ఏమీ చేయలేదు. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగే చేశాను. నేను నైట్ ఏంటంటే వీడియో తీసుకున్నాను అనమాట. అయితే డైరెక్ట్ ఇంకా అలాగే మాట్లాడుకుంటూ వీడియో తీశాను. రెండు వీడియోలు తీశాను కాబట్టి ఎడిటింగ్కి టైం సరిపోలేదు. ఇంకా నైట్ అయితే ఎడిటింగ్ చేయకుండా ఇంకా మార్నింగ్ మధ్యాహ్నం వరకు అయితే ఇంకా ఎడిటింగే సరిపోయింది. మధ్యాహ్నం తర్వాత ఎడిటింగ్ చేసుకొని ఇంకా లంచ్ చేసి ఆ తర్వాత ఇందాక చూపించాను కదా బ్లౌజెస్, అవి అయితే ఆల్టరేషన్ ఉండే. పక్కన మా షాప్ పక్కనే ఇంకో ముసలావిడ ఉంటుంది అనమాట, ఒక ఆవిడ. తను ఊరికే తెచ్చిస్తూ ఉంటుంది ఏదో ఒకటి బ్లౌజులు అవి ఇవి కుట్లేయమని చెప్పేసి. డబ్బులు మాత్రం ఒక్క రూపాయి ఇవ్వదు, ఊరికే తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది, అవి కుట్లే ఇవి కుట్లే అని చెప్పేసి. హ్యాండ్స్ దగ్గర కూడా పట్టి కొంచెం పైకి అయిందంట, హెమ్మింగ్ అంతా ఇప్పదీసి ఇంకో పట్టేసి మళ్ళీ జాయింట్ చేయు అని చెప్పేసి అన్నది. అంటే ఇవన్నీ పత్తి వ్యాపారాలన్నీ నాతోని కాదు, నాకు చాలా వర్క్ ఉంది, కుట్టేటివి ఉన్నాయి, ఇంకా నేను కుట్టలేను అని చెప్పేసి ఇంకా ఈసారి అయితే నో చెప్పేశాను. ప్రతిసారి మోమాటం కొద్దీ ఇంకా పక్కన ఆవిడ కదా ఎందుకులే అని చెప్పి అనే ఊరుకునేదాన్ని, కానీ ఇంకసారి అయితే చాలా వర్క్ ఉంది నాకు, అందుకని చెప్పేసి ఇంకా నో చెప్పేశాను. ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి ఇంకా పెప్లం టాప్ అయితే కుడుతున్నా నేను. ఇంకా తినేసి స్టార్ట్ చేశాను అనమాట. కరెక్ట్గా తినేసి స్టార్ట్ చేస్తే ఇంకా పిల్లలు అయిపోయి వచ్చేసరికి అయిపోయింది. ఇదిగోండి ఫైనల్గా ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది. అయితే కస్టమర్ తీసుకెళ్లారు, ఈరోజు ఈవినింగే తీసుకెళ్లారు. చాలా బాగా వచ్చింది నీట్గా అన్నారు. కానీ కింద ప్రిల్స్ పెట్టాం కదా, చిన్న చిన్న ప్రిల్స్, అయితే తను కొంచెం లావుగా ఉంటారు, స్టమక్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. పొట్ట ఎక్కువ ఉండడం వల్ల ఇది కాటన్ కదా, ఇట్లా విచ్చుకున్నట్టుగా ఉండడం వల్ల కొంచెం ఆ పొట్ట కూడా ఇంకా ఎత్తుగా కనిపిస్తుంది.
అనేసి అన్నారు. కొంచెం కొన్ని ప్రిల్స్ అయితే విప్పదీసి మళ్ళీ స్టిచ్ చేయండి అని చెప్పేసి నాకైతే తను వేసుకొని చూసి మళ్ళీ అక్కడే పెట్టేసి వెళ్ళారనమాట. విప్పదీసి కొంచెం మళ్ళీ ప్రిల్స్ కూడా కొంచెం తక్కువ చేయండి, మరీ ఎక్కువ అయిపోవడం వల్ల నాకు ఇంకా ఫుల్గా కనిపిస్తూ వచ్చేస్తుంది, పొట్ట కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది అనేసి అన్నారనమాట. తను రిఫరెన్స్గా ఇచ్చిన డ్రెస్ ఇది. అయితే సేమ్ ఇదే మోడల్ స్టిచ్ చేశాను నేను, కానీ ఇది వేరే క్లాత్, నేను స్టిచ్ చేసింది కాటన్ కాబట్టి కొంచెం ఇట్లా పొట్ట దగ్గర పైకి లెగిసినట్టుగా వచ్చిందనమాట. ఇక్కడ నేను ఎంతలా నవ్వుతున్నాను ఎందుకంటే మన ఫ్రెండ్ వీడియో తీస్తున్నా అని చెప్పి కెమెరా ఆన్ చేయలేదు, అందుకని చెప్పేసి ఇంకా ఇద్దరం పడి పడి నవ్వుతున్నాము. ఇంకా పిల్లలది బ్యాగ్ అయితే చినిగిపోయింది, పెద్దోడిది జిప్పు పైన జిప్పు పోయింది. ఇంకా జిప్ అయితే వేస్తున్నాను. స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంకా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి స్నాక్స్ అవన్నీ పెట్టేశాను. ట్యూషన్కి వెళ్ళే టైంకి ఇంకా జిప్పు మొత్తం ఓపెన్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా మొత్తం అయితే దారం తీసుకొని ఇంకా మొత్తం పైన జిప్పు వరకు ఒకటి స్టిచ్ చేసేస్తున్నాను. బయట వేయిస్తే వేస్తారు, కాకపోతే దగ్గరలో లేదు. దానికోసం నేను ఇప్పుడు బ్యాగ్ పట్టుకొని తిరగాలి మళ్ళీ రోడ్లెంబడి. అందుకని చెప్పేసి ఇంకా నేనే పైనుంచి అక్కడక్కడ ఇంకా కుట్లయితే వేసేసాను. పిల్లల్ని ట్యూషన్కి పంపించి ఈ క్లాత్ అయితే తీసుకొచ్చాను. పిల్లలు శాంటా క్లాసో క్లాసో ఏదో ఒక క్లాస్ ఉంటుంది కదా, అదే క్రిస్మస్ తాత. అప్పట్లో మనం క్రిస్మస్ తాత అంటుండే, ఇప్పుడేమో శాంటా క్లాసు అది ఇది అంటున్నారు వీళ్ళు. నాకేమో అది నోరు కూడా తిరగట్లేదు పలకడానికి. ఇంకా ఆ డ్రెస్ అయితే కావాలని ఒక్కటే తలిగిర్రు మా పిల్లలు. వన్ వీక్ అయిపోయింది శాంటా క్లాస్ డ్రెస్ కావాలి నాకు, శాంటా క్లాస్ డ్రెస్ కావాలి అని చెప్పేసి ఇంకొకటే తలిగిర్రు. ఏందిరా అసలు ఆ డ్రెస్ అంటే ఏందో కూడా నాకు అర్థం కాలేదు స్టార్టింగ్లో. క్రిస్మస్ తాత డ్రెస్ మమ్మీ అని చెప్పేసి ఇంకా లక్కీ కూడా అసలు ఒకటే అడుగుతున్నారు. ఇంకా ఇంకా అక్కడక్కడ అంతా సెమీ క్రిస్మస్ అవి పోస్టర్లు వేసారు కదా, ఆ పోస్టర్లను చూసి నాకు ఇదే డ్రెస్ కావాలి, నేను అందరికీ గిఫ్ట్లు ఇస్తా ఆ డ్రెస్ వేసుకొని అని చెప్పేసి ఇంకొకటే పాట అనమాట బుడ్డోడు. ఇంకా నా దగ్గర డబ్బులు లేవురా మీ డాడీని అడుగు అని చెప్పాను. అంటే ఇంకా వాళ్ళ డాడీకి ఒకటే తలిగిరు, బాగా సతాయించిర్రు. అయితే వాళ్ళ డాడీ ఏంటంటే డబ్బులు మనము ఆ థౌజండ్ అడిగితే ఫైవ్ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇచ్చే రకం అనమాట. ఇంకా అట్లనే అందుకే చెప్పాను. అయితే మీషోలో చూసాను నేను కాస్ట్ చూస్తే అందులో పెద్దోడి డ్రెస్కి త్రీ ఫిఫ్టీ ఉంది, చిన్నోడికి టూ థర్టీ చేంజ్ అట్లా ఉంది. ఇంకా ఇద్దరివి కలిపి సిక్స్ హండ్రెడ్ అవుతాయి కదా, అంత పెట్టి తీసుకున్నా. కానీ మా ఫ్రెండ్ కూడా అన్నదనమాట, నేను కూడా తీసుకున్నాను మా పిల్లలు చిన్నప్పుడు, ఇంకా వాళ్ళకి ఒకటేసారి వేశాను, అవి ఒక్కసారి వేయంగానే మొత్తం ఎక్కడికక్కడ పికిలుకుపోయినాయి. మా చిన్నోడికైతే కొంచెం బొద్దుగా ఉంటాడు చిన్నోడు, వాడికైతే పార్టీ అవుతుండగానే పార్టీలోనే మధ్యలో పికులుకోపోయింది అని చెప్పేసి అన్నదనమాట. సేమ్ తనకి కూడా ఇద్దరు అబ్బాయిలే అనమాట. అంటే ఫ్రెండ్ అంటే పక్కన పార్లర్ అమ్మాయి. ఇంకా తను అనంగానే నేను కొంచెం ఆలోచించిన, ఇంకా అది ఒక్క సంవత్సరానికి చినిగిపోతాయి ఎందుకులే, అనేసి అనుకున్నాను. కానీ పిల్లలు మాత్రం అస్సలు వినలేదు. ఇంకా వాళ్ళ డాడీని ఒకటే టూ డేస్ బాగా సతాయించిర్రు. ఇంకా సతాయిస్తే సర్లే ఇస్తాను అని చెప్పేసి లాస్ట్కి వీళ్ళు ఎయిట్ హండ్రెడ్ అడిగితే ఇంకా త్రీ హండ్రెడ్కి అయితే ఒప్పుకున్నాడు. త్రీ హండ్రెడ్ ఇస్తా అని చెప్పేసి మళ్ళీ త్రీ హండ్రెడ్ ఇస్తే నేను అందులోకి మళ్ళీ యాడ్ చేయాలి ఎందుకులే అని చెప్పేసి ఎలా స్టిచ్ చేస్తారో చూద్దాము అని చెప్పేసి యూట్యూబ్లో అయితే ఒక వీడియో చూశాను. ఇట్లా శాంటాక్లాస్ డ్రెస్ అని చెప్పేసి కొడితే యూట్యూబ్లో ఒక వీడియో అయితే మలయాళంలో వచ్చింది. మలయాళంలో వచ్చినా కానీ మనము మనకు కావాల్సింది మాటలతో పని లేదు కదా, స్టిచ్చింగ్ ఎలా ఉంది అని చెప్పేసి కటింగ్ అయితే ఈజీ మెథడ్, చాలా ఈజీగా ఉంది. ఇంకా నాకు చూస్తే అర్థమైపోయింది అది, ఆహో ఇలాగ ఇంతేనా కటింగ్ అయితే మనకు వచ్చిన కటింగే, కాకపోతే స్టిచ్చింగ్ ఏంటంటే వైట్ క్లాత్ వేసేసి కొంచెం డిఫరెంట్గా వచ్చింది పైనుంచి, అదొకటి ఎక్స్ట్రా ఉంది అంతే, చాలా సింపుల్గానే ఉంది. ఇంక ఈ మాత్రం దానికి ఎందుకులే ఇంకా బయట బుక్ చేసుకోవడము, ఇంకా నేనే కుట్టేస్తాను, అదే త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీలో అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా మా ఆయన ఇచ్చిన ఆ త్రీ హండ్రెడ్లోనే ఇంకా సాటిన్ క్లాత్ అయితే తీసుకున్నాను. సాటిన్ ఒక ఫోర్ మీటర్స్ తీసుకున్నాను, ఇది ఫిఫ్టీ రూపీస్కి మీటరు. సాటిన్ ఒక ఫోర్ మీటర్స్, వైట్ సాటిన్ ఇంకొక వన్ మీటర్ తీసుకున్నాను. దీనికి బార్డర్స్కి వైట్ కలర్ వేసేసి స్టిచ్ చేయడానికి వస్తుంది అని చెప్పేసి ఇంకా అలా అయితే తీసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇంకా యూట్యూబ్ పెట్టుకొని చేద్దాము అనుకు కట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా సింపులే నాకు అర్థమైపోయింది. మా బుడ్డోడిది ఇంకా ప్యాంటు వాడిది షర్ట్ వేసేసుకొని ఇంకా అదే మాదిరిగా నేనైతే కట్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మా ఆయన కాల్ చేస్తున్నాడు, రేపు బర్త్డే ఉంది, ఒకటి పార్టీ ఉంది, వెళ్ళాలి అని చెప్పి అదే మాట్లాడుతున్నాడు అనమాట కాల్లో. మాట్లాడుకుంటూ ఇంకా వర్క్ అయితే చేసుకున్నాను. ఇంకా రేపు బర్త్డే ఉంది, రావాలి నువ్వు కంపల్సరీ అని చెప్పేసి అంటున్నాడు అనమాట. అంటే ఏమో చూస్తా, నైట్ అంటే పిల్లలకి చాలా చలి కదా, ఇంకా చల్లగా వాళ్ళని తీసుకొని వెళ్ళడం ఎందుకు వేరే వాళ్ళ ఇంటికి నైట్ టైము. ఆఫ్టర్నూన్ అంటే కాసేపు వెళ్ళి వచ్చేస్తుండే, కానీ నైట్ టైం అయితే నేను రాలేను, కష్టం అయిపోతుంది. మళ్ళీ రేపు రేపంతా నాకు వర్క్ డుమ్మా అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ డే అంతా డుమ్మా అయిపోతుంది, టూ డేస్ హాలిడేస్ లాగా అయిపోతాయి. ఇంకా నాకు వర్క్ అంతా పెండింగ్ ఉండిపోతాయి. అలాగే షాప్ కూడా టూ డేస్ క్లోజ్ అయిపోతుంది మళ్ళీ, ఇంకా నేను రాలేను, ఒక్కడు వెళ్ళేసి వచ్చేసి అనేసి ఇంకా నేను చెప్తున్నాను. అంటే మామూలుగా డైలీ వ్లాగ్ అయితే పెడదాం అనుకుంటున్నాను, చూస్తాను రేపు వెళ్తానో వెళ్ళనో అవన్నీ కూడా మీకు ఒక వ్లాగ్లో అయితే షేర్ చేసేసుకుంటాను మళ్ళీ మీతోని, ఓకేనా. ఇంకా ఇలా అయితే మామూలుగా ప్యాంటు నార్మల్ ప్యాంట్స్ ఎట్లా ఉంటాయి అట్లా నాడాలాగా పెట్టేసి ప్యాంట్ అయితే కట్ చేశాను. ఇంకా అలాగే ఒక పట్టీలాగా కూడా ఈ వైట్ క్లాత్ని పట్టీ టైపు ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకొని ఇట్లా పట్టీలు పట్టీలుగా కట్ చేసేసుకున్నాను.
ఫస్ట్ అయితే నేను ఇక్కడ ప్యాంటు స్టిచ్ చేస్తున్నాను. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది కంటిన్యూస్గా తలిగిరు మా పిల్లలు, ఈరోజు తెస్తావా క్లాత్, ఈరోజు స్టిచ్ చేస్తావా, ఈరోజు స్టిచ్ చేస్తావా అని రోజు అడుగుతూనే ఉన్నారు నన్ను. ఇంకా ఈ రోజుకి కుదిరిందనమాట. నిన్న మొన్న కూడా కొంచెం వేరే క్లాత్స్ ఉండే, వేరే బట్టలు అవన్నీ కుట్టేసి ఇచ్చేసేసరికి ఈరోజు కూడా ఆ టాప్ ఒకటి వెళ్ళిపోతే ఇంకా బయట వాళ్ళవి ఆల్మోస్ట్ వెళ్ళిపోయినట్టే. ఇంకొక కొన్ని ఉన్నాయి శారీస్, ఓల్డ్ శారీస్ ఇచ్చారనమాట లక్కీ వాళ్ళ ట్యూషన్ టీచరు, తనవే ఉన్నాయి. ఇంకో ఫైవ్ సిక్స్ శారీస్ ఉన్నాయి. ఇంకా తనవైతే పక్కన పెట్టి ఇలా స్టిచ్ చేసేసాను. చూడండి ఎలా వచ్చింది. ప్యాంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్యాంట్ కంప్లీట్ అయ్యేసరికి ఇంకా టైం అయిపోయింది. మధ్యలో మధ్యలో కస్టమర్ అలా రావడము, ఇందాక చూపించాను కదా పెప్లం టాప్, అవి తను మొత్తం వేసుకొని చూసి మళ్ళీ మళ్ళీ వర్క్కి ఇవ్వడము, ఇంకా అదంతా అయిపోయిందనమాట. ఇంకా బయలుదేరాను, టైం అయిపోయిందని చెప్పేసి ఇంకా పిల్లల్ని ట్యూషన్ నుంచి తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంకా ఎన్ని డేస్ నుంచి వన్ వీక్ వరకు అయితే నైన్ థర్టీ టెన్కి బయలుదేరుతుండే, టెన్ తర్వాతే వస్తుండే. మరీ లేట్ అయిపోతుంది, పిల్లలకి కూడా ఇంకా నిద్ర సరిపోవట్లేదు, మార్నింగ్ అస్సలు లెగట్లేదు. ఇంకా నాకు కూడా నైట్ అన్ని వర్క్స్ అన్నీ చేసుకొని మళ్ళీ నేను నైటే ఎడిటింగ్ చేసుకుంటున్నాను. షాప్లో నాకు సౌండ్స్ వస్తున్నాయి బాగా అని చెప్పేసి కుదరట్లేదు షాప్లో. ఇంకా నైటే ఎడిటింగ్ ప్రోగ్రామ్స్ అన్నీ నైట్ పెట్టుకోవచ్చు, ఇంట్లో పనులన్నీ చేసేసుకొని. ఇంకా టూ ఛానల్స్ ఉన్నాయి కదా, టూ వీడియోస్ టెన్కి మనం నైట్ టెన్ వరకు అన్ని వర్క్స్ చేసుకొని టెన్కి స్టార్ట్ చేసిన ట్వెల్వ్ వరకు ఒక టూ వీడియోస్ కూడా ఎడిట్ చేసుకోవచ్చు. ఎయిట్కి వచ్చేద్దాంలే ఇంటికి అని చెప్పేసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే స్టార్ట్ చేశాను ఎయిట్కే రావడము. ఏదేమైనా ఇంకా కరెక్ట్గా పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చే టైంకి నేను కూడా క్లోజ్ చేసేసుకొని ఇంకా వచ్చేస్తున్నాను, వాళ్ళని తీసుకుని ఇంటికి వచ్చేస్తున్నాను. ఇంకా ఇంతకుముందు అంటే రైస్ పెట్టుకొని లేదంటే బయట నుంచి మ్యాక్సిమం జొన్న రొట్టెలు చపాతీలు అట్లా బయటనే కొనుక్కొచ్చుకుంటుండే. ఇంకెందుకులే daily fifty sixty rupees, ten రూపీస్కి ఒక్క చపాతీ, ఇంకా ఫిఫ్టీ రూపీస్కి ఫైవ్ చపాతీస్ వస్తాయి, కడుపు నిండినట్టు ఉండదు. అట్లా డైలీ ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ బయట ఎందుకులే, ఇంకా నేనే చేసుకుందామని చెప్పేసి ఈరోజైతే చపాతీస్ ఇంకా నేనే చేసేస్తున్నాను. రాగానే ఫస్ట్ ఇంకా పిండి తడిపి చపాతీ అయితే చేస్తున్నాను. కర్రీ మార్నింగ్దే ఉంది, బీరకాయ ఫ్రై చేశాను కదా మార్నింగ్, ఇంకా మార్నింగ్దే ఉంది. టమాటా చట్నీ నేను కొద్దిగా మిగిలితే అది మొత్తం తీసుకెళ్ళిపోయి ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఇంకా షాప్లో. మళ్ళీ నైట్ వచ్చేటప్పుడు తీసుకొద్దాం అనుకున్నా మర్చిపోయాను. ఇంకా రేపు మళ్ళీ వేరే ఏదన్నా చట్నీ చేయాలి, చట్నీ బయట ఉంటే ఖరాబ్ అయిపోతుంది కదా అని చెప్పేసి నేను షాప్కి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఇంకా స్టవ్ దగ్గరే ఒకవైపున పక్కనే ఇంకా చపాతీ తాలుస్తూ ఇంకోవైపు అయితే కాల్చుకుంటున్నాను. కింద కూర్చొని చేస్తే చాలా కంఫర్ట్ ఉంటుంది, కానీ టైం వేస్ట్ ప్రాసెస్ అని చెప్పేసి ఇంకా నిలబడి అలా చేస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ నానబెట్టాను కదా మినప్పప్పు అయితే ఇట్లా మొత్తం అంతా కడిగేసుకుంటున్నాను. పొట్టు అయితే చాలా వస్తుంది. పొట్టు పప్పు తీసుకుంటే పిల్లలకి బాగా హెల్దీ అని చెప్పేసి పొట్టు పప్పు తీసుకొని నానబెట్టాను అనమాట. ఇంకా మార్నింగ్ చట్నీ చేయడానికైతే పల్లీలు కూడా వేయించేసుకుంటున్నాను. ఇప్పుడే వేయించి పెట్టేసుకుంటే మార్నింగ్ డైరెక్ట్ చట్నీ చేసేయచ్చు, పిల్లలకి తొందరగా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే వేయించి పెట్టేసుకుంటున్నాను. ఇంకా పొట్టు అయితే చాలా ఉంది పప్పుకి. ఇంకా మూడు నాలుగు సార్లు అయితే బాగా కడిగేసుకొని ఇంకా పొట్టు అంతా తీసేసుకున్నాను. పొట్టుతోనే హెల్త్ హెల్దీ ఉంటుంది, పిల్లలకి మంచిది అనే కావాలనే పొట్టు పప్పు కొనుక్కున్నాను నేను. గుండు పప్పు కూడా ఉంది వేరే, కానీ ఇంకా ఇదే హెల్తీ కదా పిల్లలకి అని నానబెట్టాను. కానీ ఎందుకో ఇంక పొట్టు అంతా వచ్చేసింది కదా, మళ్ళీ అంతా ఇడ్లీ కదా, దోశల కంటే పర్లేదు బాగానే వస్తుంది, కానీ ఇడ్లీ కదా కొంచెం బ్లాక్ బ్లాక్ వస్తుంది అని చెప్పేసి ఇంకా చాలా వరకు పొట్టు తీసేసాను. కానీ అక్కడక్కడ ఇంకా ఉంది అలానే, ఇంకా అదైతే అలానే వదిలేసాను. ఇంకా ఇడ్లీకి కూడా కలిపేసి పెట్టేసుకున్నాను. మళ్ళీ తిన్న తర్వాత ఏమో గుర్తుంటుందో లేదో అని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఇడ్లీకి అయితే కలిపేసి పెట్టుకున్నాను. ఇడ్లీ రవ్వ కలిపి అందులో మినపప్పు కలిపేసి మినపప్పు మిక్సీ పట్టాను కదా, ఇంకా అదంతా కూడా కలిపేసేసి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకా ఇంట్లో అంతా ఫ్రీగా ఉండదు, అంత ఇరుకిరుకుగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా బాల్కనీలోనే కూర్చున్నాము ముగ్గురం. కానీ దోమలు అయితే వచ్చేసాయి బాగా, ఇంకా దోమలు కరుస్తున్నాయని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తినమని చెప్పేసి అంటున్నాను పిల్లల్ని కూడా. ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తినేసేసాము. అంత ఫ్రీగా మెల్లిగా కూర్చొని, బ్యాక్ పెయిన్ వస్తూ ఉంది నాకు, మెల్లిగా కూర్చొని తిందాంలే అనుకున్నా. ఇంకా దోమలు అయితే బాగా వస్తున్నాయి, ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి గిన్నెలన్నీ తోమేశాను. చాలా ఉండే గిన్నెలు. టిఫిన్స్ చేస్తే ఏంటంటే గిన్నెలు చాలా ఎక్కువ అయిపోతాయి. ఇంకా టిఫిన్స్ చేయకపోతేనేమో మార్నింగ్ పిల్లలకి ఏముండదు సరిగ్గా, అన్నం కూడా సరిగ్గా తినరు పిల్లలు అన్నం తినమంటే. ఇంకా టిఫిను దాంట్లోకి చట్నీలు అవి ఇవి కర్రీస్ అవన్నీ అనేసరికి గిన్నెలు అయితే చాలానే పడిపోతాయి. ఇంకా అవన్నీ తోముకునేసరికి అసలు ఈ వంట ఎందుకురా బాబు చేసుకోవడం, అసలు బయట నుంచి తెచ్చుకుంది బెటర్ కదా అనిపిస్తుంది ఒక్కోసారి. కానీ బయట ఫుడ్ ఎంత అని తెచ్చుకుంటాను చెప్పండి. మార్నింగ్ టిఫిన్ తెచ్చుకోవాలంటే ముగ్గురికి మూడు ప్లేట్లైనా హండ్రెడ్ రూపీస్ కావాలి. అలాగే నైట్ ఏమన్నా చపాతీలు అవి తెచ్చుకోవాలన్నా కానీ మనిషికి రెండు తెచ్చుకున్నా కానీ అరవై రూపాయలు. నేను సంపాదించింది మొత్తం ఇంకా మార్నింగ్ టిఫిన్, నైట్ నైట్ చపాతీస్కి వీటికే వెళ్ళిపోతుంది. ఇంకా నేను సంపాదించి ఏం లాభం, ఇంత కష్టపడి ఇంక ఇంట్లోనే కూర్చుంటే సరిపోతుంది కదా. అసలు ఒక్కోసారి అనిపిస్తుంది అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంత పని చేసే కంటే ఇంకా సైలెంట్గా ఉన్నది తిని సైలెంట్గా ఇంట్లో ఉండడం బెస్ట్ ఏమో అనిపిస్తుంది నాకైతే ఒక్కోసారి. ఇంత ఇంత చాకిరీలు చేసి ఇంత కష్టపడి వీళ్ళకి ఎంత పెట్టినా కానీ మళ్ళీ అయ్యో మమ్మీ కష్టపడుతుందిలే అనేసి కొంచెం కూడా ఏది ఉండదు, నాకేం పెట్టావు ఏం చేసావని అంటారు. ఇంకా గిన్నెలు అయిపోగానే బట్టలు అయితే వేసేసాను. అక్కడ గిన్నెలు తోముతూనే బట్టలు అయితే వేసాను. ఇంకా గిన్నెలు తోమేసరికి బట్టలు కూడా కంప్లీట్గా అయిపోయాయి. టూ త్రీ టైమ్స్ వాటర్ వేసి ఇంకా డ్రై అన్నీ అయిపోయిన డ్రైన్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఎండేసేసుకుంటున్నాను. లాస్ట్కి వర్క్స్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఇప్పుడే కంప్లీట్ అయిపోయినాయి. బట్టలు కూడా ఎండేసి వచ్చేసిన. ఇంకా ఇల్లు తుడుద్దాం అనుకున్నా కానీ ఇంకా అయితలేదండి. అయిపోయింది, సర్వీస్ అయిపోయింది ఈ రోజుకి. కొంచెం మంచిగా పడుకొని లేస్తే కానీ రేపటికి ఎనర్జీ రాదు. ఇంకా ఇప్పుడు ఎంత అయింది టైం? లెవెన్ అయిపోయింది. వీడియోస్ ఎడిట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోను ఇంకోటి స్టిచ్చింగ్ ఛానల్కి ఇంకో వీడియో ఎడిట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇది చేస్తాను, దాని సంగతి తర్వాత చూస్తాను. ఒకవేళ నిద్ర రాకపోతే అది చేస్తా, నిద్ర వచ్చిందనుకో ఇంకా అది అంతే అయిపోయింది, ఇంకా పెండింగే అది. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ డేకి పెండింగే ఉంటుంది. ఈ వీడియో అయితే ఇప్పుడు ఎడిట్ చేసుకొని పడుకుంటానండి. Good night. అంటే ఈ వీడియో రేపు మధ్యాహ్నం వస్తుంది కాబట్టి గుడ్ నైట్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పాలి. ఓకేనా? ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. వీడియో నచ్చితే please like, share, comment and subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. చిన్నోడు పడుకుండు, పెద్దోడు పడుకోలేడు, ఇంకా వాడు పడుకోబెట్టాలి. ఓకేనా? బాయ్.